హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇంతకీ మీరందరూ రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మా ఇంట్లో అయితే నిన్నటి వీడియోలో రాఖీ సెలబ్రేషన్స్ అంతా కూడా నేను అప్లోడ్ చేయటం జరిగింది. కానీ రాఖీ పండుగ అంటే నాకు చాలామంది కజిన్ బ్రదర్స్ ఉన్నారనమాట. వాళ్ళందరూ గుర్తొచ్చారు. చిన్నప్పుడు రాఖీ పండుగ అంటే ఎంత హడావుడి చేస్తున్నానో. వాళ్ళు అందరం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ అందరికీ హారతులు ఇచ్చే మా అన్న తమ్ముళ్ళందరికీ రాఖీలు కడుతూ ఉండే అనమాట. సో ఇక్కడ అంతమంది లేరు కదా, అంత మిస్సింగ్ అనిపిస్తుంటుంది. పండుగలు వచ్చినప్పుడు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. కానీ మా ఇంట్లో నా బాబు, మా కృష్ణయ్య ఉన్నారు కదా. సో రాఖీ పండగకి నేను ఎప్పుడు కూడా మా కృష్ణయ్యకి రాఖీ కడుతూ ఉంటానన్నమాట. నాకు ఎంతో ఎంతో ఇష్టము. ఆయన నాకు ఒక అన్నలాగా, నేను ఒక గురువులాగా కృష్ణయ్యని భావిస్తూ ఉంటాను.
Hello, good morning. పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఈరోజు లంచ్లో ఏమి ఇవ్వబోతున్నానో చూస్తున్నాను మీకు. సో ప్రొద్దున్న నేను మా పిల్లలకు ఒక జ్యూస్ అయితే ఇస్తాను. ఆ జ్యూస్ పేరు ఏబీసీ జ్యూస్ అనమాట. అదేంటో మీకు చూపిస్తాను.
ఇది ఏబీసీ, ఇప్పుడే పీల్ తీసాను. నేను ఒకటే వంట అదంతా చేస్తూ ఉన్నాను, ఫుల్ సౌండ్లు వస్తూ ఉన్నాయి. ఇది వచ్చేసి క్యారెట్, బీట్రూట్, యాపిల్ అనమాట. సో
ఇక్కడ చాలామంది పిల్లల్లో కాన్స్టిపేషన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా వినడానికి దొరుకుతూ ఉంటాయి. ఎప్పుడైనా ఫ్రెండ్స్ లేకపోతే నేబర్స్ అట్లా కలిసినప్పుడు పిల్లలకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. సో వాళ్ళకి కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి ఈ ఏబీసీ జ్యూస్ చాలా హెల్ప్ అవుతుంది. దీంట్లో నేను మిక్సీ చేసిన తర్వాత, అంటే గ్రైండ్ చేసిన తర్వాత ఫైబర్ అది ఏది కూడా పడేను. ఇవి ఉత్తిగా తిను అంటే ఇబ్బంది పడతారని దీన్ని మిక్సీ చేసేస్తానండి. సో ఇదైతే నాకు చాలా చాలా హెల్ప్ అయింది.
యాపిల్, బీట్రూట్, క్యారెట్ జ్యూస్లో అయితే బోల్డ్ అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఆ బెనిఫిట్స్ గురించి అయితే నేను మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడతాను. కానీ ఈ జ్యూస్ కాన్స్టిపేషన్ ఉన్న పిల్లలకైతే ఇది అమృతం లాగా పనిచేస్తుంది. ఎవ్రీ సింగిల్ డే మీరు తాగిపిస్తే కనుక గట్ క్లీన్ అవుతుంది, అంటే స్టమక్ అంతా కూడా శుభ్రం అయిపోతుంది. ఇక్కడ చాలామంది పిల్లలకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లలకి ముఖ్యంగా లాక్టోలూజ్ సజెస్ట్ చేస్తూ ఉంటారు డాక్టర్స్. లాక్టోలూజ్ కంటే కూడా ఈ జ్యూస్ కనుక పిల్లలు తాగగలిగితే అసలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, బలానికి బలం ఉంటుంది, అందులో శుభ్రంగా స్టమక్ కూడా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయడంలో అయితే తప్పు లేదండి, కానీ పిల్లలందరూ తాగడానికి కూడా ఇష్టపడాలి. తాగితే కనుక సూపర్ అసలు. ఈ జ్యూస్ చేసినప్పుడు ఏంటంటే ఏది కూడా ఫైబర్ని వడగట్టకుండా అలానే తాగిపించాలి, కాస్త వాటర్ యాడ్ చేసి. దాని తర్వాత పిల్లల లంచ్ బాక్స్ కనేసి ప్రొద్దున్నే దోసకాయ పచ్చడి ముక్కలు, వంకాయ కారం చేయటం జరుగుతుందన్నమాట. చాలా క్వశ్చన్స్ ఉండొచ్చు నేను ఈ మాట చెప్పగానే. ఏంటంటే ఇక్కడ పిల్లలు స్కూల్లో లంచ్ తీసుకెళ్తారా, మన కర్రీస్ తీసుకెళ్ళచ్చా, స్మెల్ వస్తూ ఉంటాయి కదా ఆఫ్టర్నూన్కి, ఇలాంటివన్నీ బోల్డ్ అని క్వశ్చన్స్ ఉంటాయి.
నా పిల్లలకి నేను ఎన్నో సంవత్సరాల నుంచి లంచ్ బాక్స్లో రైస్ ఇవ్వడం జరుగుతూ ఉందన్నమాట. ఎప్పుడు ఎలాంటి సమస్య అయితే కాలేదండి. అందులో ప్రతి కిడ్ డిఫరెంట్ అండి. ప్రతి పిల్లల ఇష్ట ఇష్టాలు వేరే విధంగా ఉంటాయి. కొందరు పిల్లలు ఏది పెట్టినా తింటారు, కొందరు కొందరు పేచీ చేస్తూ ఉంటారు. ఇలాంటి బోల్డన్ని ఉంటాయన్నమాట. నా పిల్లల విషయంలోకి వస్తే వాళ్ళకి రైస్ తినడం చాలా ఇష్టము. రోటీ, పూరి ఇలాంటివన్నీ వేడివేడిగా తినడం ఇష్టపడతారు. లంచ్ బాక్స్లో పెడితే అస్సలు ఇష్టపడరు. స్కూల్ కెఫిటేరియాలో కూడా మెక్సికన్స్, ఏషియన్స్, ఇలా ఈవెన్ ఆఫ్రికన్స్, అమెరికన్స్ కూడా రైస్ తింటారండి. కెఫిటేరియాలో కూడా రైస్ అమ్ముతూ ఉంటారనమాట. అంటే వైట్ రైస్ కాదు, మెక్సికన్ రైస్ అమ్మటం అమ్మడం జరుగుతూ ఉంటుంది. సో ఇంతమంది రైస్ తిన్నప్పుడు మనం పెట్టే రైస్ తోటి పెద్ద ప్రాబ్లం ఉండదు.
కొంతమంది ఫ్రెండ్స్ పిల్లలు చెప్తుంటే విన్నాను, స్కూల్లో పిల్లల్ని బులీ చేస్తూ ఉంటారు, మన కర్రీస్ గురించి అలా ఇలా మాట్లాడుతూ ఉంటారని చెప్తూ ఉంటే విన్నానండి. కర్రీస్ అయినా సరే లెఫ్ట్ ఓవర్స్ కాకుండా ఫ్రెష్గా ప్రొద్దున్నే వండి అన్నం చల్లారిన తర్వాత నెయ్యి వేసి కూర కలిపేసి చక్కగా లంచ్ బాక్స్లో పెట్టేయచ్చు. నా పిల్లలు చిన్నప్పటి నుంచి ninety nine percent American kids మధ్యలోనే భోంచేసేవాళ్ళు అనమాట. మా పిల్లలు ప్రీవియస్గా చదువుకున్న స్కూల్లో అసలు ఇండియన్ కిడ్సే ఉండేవాళ్ళు కాదు. అలాంటి స్కూల్లో కూడా మా పిల్లలకి ఎప్పుడూ ఇబ్బంది కాలేదు. చక్కగా రైస్ తినే తినేసి వచ్చేవాళ్ళు. ఇంకా చుట్టుపక్కల పిల్లలు మా పిల్లలు తీసుకెళ్లే ఫుడ్ని ట్రై చేస్తా అని చెప్పేవాళ్ళంట. కాకపోతే కొంతమంది పిల్లల్లో ఇక్కడ అలర్జీస్ ఎక్కువగా ఉంటాయి. సో ఎందుకైనా మంచిది అని మా పిల్లలకి పెట్టే ఫుడ్ని ఎప్పుడు షేర్ చేసుకోవద్దు అని చెప్తూ ఉండేదాన్ని అనమాట. సో అదే చెప్తున్నాను కదండి, ప్రతి కిడ్ డిఫరెంట్, ప్రతి ఒక్కరి experience different. But touch wood నాకు ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లం కాలేదు. సో నేను దేనికి దానికి కర్రీస్ సపరేట్గా ఇలా కలిపి ప్యాక్ చేయడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. మా పాప లంచ్ బాక్స్ స్కూల్లో మర్చిపోయిందండి. సో అందుకే దానికి ఈరోజు బాక్సెస్లో ఇచ్చాను. నేను లంచ్ అంటే స్టీల్ బాక్స్లో ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటానన్నమాట. Every single day breakfast and lunch నేను ఫ్రెష్గా తయారు చేస్తూ ఉంటానండి. కొన్నిసార్లు వాళ్ళకి ఇష్టమైంది చేస్తాను, కొన్నిసార్లు మన ట్రెడిషనల్ బ్రేక్ఫాస్ట్ చేస్తాను. సిరియల్స్ అలాంటివి అయితే నేను అస్సలు ఎంకరేజ్ చేయనండి. ప్యాకెట్ ఫుడ్ ఇలాంటివి అయితే అసలు తీసుకురావడానికి ఇష్టపడను. కానీ మా పిల్లలు తినాలి అని అనుకుంటే once in a blue moon తీసుకొస్తానన్నమాట.
ఒక విషయాన్ని అయితే స్ట్రాంగ్గా నమ్ముతానండి, ఆరోగ్యమే మహాభాగ్యము. మనం సంపాదించింది మనం అనుభవించాలన్నా, మనకి నచ్చింది తినాలి తిరగాలన్నా ఆరోగ్యం అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ డబ్బులు ఇలాంటివన్నీ సెకండరీ, అవన్నీ లగ్జరీ అని నేను అంటాను. ఇది నా అభిప్రాయం మాత్రమే. సో సరైన ఫుడ్ మన బాడీకి ఇస్తే ఇది లాంగ్ రన్లో ఉంటుందన్నమాట. ఆ విషయంలో మాత్రం నేను మా అమ్మ నాన్నకి చేతులెత్తి నమస్కారం చెప్పాలి. మా చిన్నప్పటి నుండి మాకు కేకులు, బిర్యానీలు ఇలాంటివి ఏం తెలీదు. బట్ ఇప్పుడు పెద్దయ్యాక చుట్టుపక్కల ఇవన్నీ చూసి అప్పుడప్పుడు తినేస్తూ ఉంటాను. కానీ పాత రోజుల్లో మాత్రం బెస్ట్, ఓల్డ్ is gold అంటారు కదా, అప్పటి ఫుడ్ వేరు, అప్పటి మనుషులు వేరు. హలో, గుడ్ మార్నింగ్. రెడీనా? బ్రేక్ఫాస్ట్ చేసేనా?
మీ ఏంటి వచ్చేసి?
యా. పండు లంచ్కి ఈరోజు దోసకాయ పచ్చడి ముక్కలు ఇది పెట్టాను, ఇది పెట్టాను. ఓకేనా నీకు? ఏంట్రా చిత్రంగా చూస్తున్నావు? ఎస్ are no? Sound చేయి.
నాకు చాలా నచ్చింది.
I know, అందుకే చేశాను.
ఎగ్ ఎందుకు చేసినాను?
అది ఊతప్పం చేస్తున్నా.
సాల్ట్ ఫుడ్ తినలేదమ్మా.
సాలిడ్ కాదు నాన్న, అది తమాషాలు చేయకు.
ఈ
అరే సాలిడ్ చేయను, ఊతప్పం స్పంజ్ లాగా చేస్తాను నాన్న, తినేసే, టైం లేదు. మళ్ళీ చెల్లిని కూడా రెడీ చేసి పంపించాలి కదా బంగారు.
Can I eat muffin because my chair?
So పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను వాకింగ్కి బయలుదేరాను. ఇది నా టైం అన్నమాట. వంట అంతా అయిపోయాక ఒక ఫార్టీ మినిట్స్ నాకు ఒక నాకు కొంచెం టైం పెట్టుకుంటాను. వాకింగ్ కానీ జిమ్ కానీ వెళ్ళడానికి ట్రై చేస్తాను, కానీ ఏదో ఒకటి అయితే చేస్తాను. సో దాంతోపాటు ఈరోజు టెక్సస్ స్కూల్స్ గురించి మనం మాట్లాడుకోబోతా ఉన్నాము. ఇక్కడ స్కూల్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఏంటి, ఎన్ని రకాల స్కూల్స్ ఉంటాయి, అవన్నీ కూడా నేను ఈజీ టర్మ్స్లో నాకు తెలిసినవన్నీ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను.
టెక్సస్లో స్కూల్స్ గురించి చెప్పాలి అంటే నాలుగు రకాల స్కూల్స్ ఉంటాయండి. మొదటిది వచ్చేసి చార్టర్ స్కూల్స్, రెండవది పబ్లిక్ స్కూల్స్, మూడోది ప్రైవేట్ స్కూల్స్, నాలుగోది క్రిస్టియన్ స్కూల్స్ అన్నమాట. సో మనం స్కూల్స్ గురించి మాట్లాడుకోవడానికి ముందర నేను ఇలా హార్వెస్ట్ చేస్తా వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నానండి. నా మొహం నేనే చూసుకుంటూ ఏం మాట్లాడాలని చెప్పేసి.
సో ముందు వచ్చేసి చార్టర్ స్కూల్స్ గురించి మాట్లాడుకుందాం. చార్టర్ స్కూల్స్ కూడా పబ్లిక్ స్కూల్స్ లాంటివేనండి. సో ఈ చార్టర్ స్కూల్స్ ఎస్టాబ్లిష్మెంట్ వచ్చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్లో, ఎస్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో జరిగింది. ఇది ఫుల్గా ఓపెన్ అయింది నైన్టీన్ నైంటీ సిక్స్లో అనమాట. సో ఈ చార్టర్ స్కూల్స్కి ఫండింగ్ అంటే funds, state funds, federal funds, తర్వాత లోకల్ సపోర్ట్ నుంచి ఉంటుందన్నమాట. ఈ చార్టర్ స్కూల్స్ వచ్చేసి ఆథరైజ్డ్ కాంట్రాక్ట్ పైన ఆపరేట్ చేస్తూ ఉంటారండి ఇవి. ఈ చార్టర్ స్కూల్స్లో కూడా ఫ్రీ ట్యూషన్ ఉంటుంది. Open enrollment, open to all students అనమాట. టెక్సస్లో చార్టర్ స్కూల్స్కి ఫుల్ డిమాండ్ ఉంటుందండి. అందులో చార్టర్ స్కూల్స్లో సీట్ రావాలి అంటే లాంగ్ వెయిటింగ్ కూడా ఉంటుంది. ఇంకొన్ని స్కూల్స్లో అయితే అంటే చార్టర్ స్కూల్స్లో లాటరీ సిస్టమ్ ఉంటుందన్నమాట. సో పిక్ అయితే మనకి సీట్ వచ్చినట్లే అనమాట. ఇక్కడ చార్టర్ స్కూల్స్లో ఎడ్యుకేషన్ బాగుంటుందా అంటే ఎస్, బాగుంటుంది. మా బాబు కూడా చార్టర్ స్కూల్లోనే చదివేవాడు చిన్నప్పుడు అంతా కూడా. సో అక్కడ ప్లే గ్రౌండ్స్ ఇలాంటివన్నీ తక్కువగా ఉండేది. నేను అన్ని స్కూల్ చెప్పట్లేదు, మా బాబు చదువుకున్న చార్టర్ స్కూల్ గురించి మాత్రమే చెప్తున్నాను. అక్కడ ప్లే గ్రౌండ్స్ అలాంటివన్నీ తక్కువగా ఉండేది. ఎడ్యుకేషన్ మాత్రం చాలా బాగుండేది. నేను ఇండియా నుంచి వచ్చినప్పుడు ఏంటంటే, అంటే నాది ఇండియన్ మైండ్ సెటప్ కాబట్టి ప్రతిరోజు హోంవర్క్స్ ఇలాంటివన్నీ చేస్తేనే బాగా చదువుతున్నారని ఒక ఒక మైండ్ సెట్లో ఉండేదాన్ని. సో చార్టర్ స్కూల్స్లో ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయో అన్ని సబ్జెక్ట్స్కి ఎవ్ ఎవ్రీ సింగిల్ డే హోంవర్క్స్ ఇస్తారనమాట. పబ్లిక్ స్కూల్స్లో అంత హోంవర్క్స్ ఉండవు పిల్లలకి. చార్టర్ స్కూల్స్లో వచ్చేసి ఎడ్యుకేషన్ పైన చాలా ఎక్కువగా కొన్నిసార్లు ఒత్తిడి అని నేను చెప్తాను, ఒత్తిడి ఉంటుంది. సో ఈ వీడియో కనుక ఎవరైనా టెక్సస్లో ఉన్న వాళ్ళు చూస్తే మీకు కనుక చార్టర్ స్కూల్స్ గురించి ఇంకెక్కువగా విషయాలు తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి, నాకు కూడా హెల్ప్ అవుతుంది. చాలామంది కింద కామెంట్స్ చదువుతూ ఉంటారు, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. సో చార్టర్ స్కూల్స్లో మాత్రం ఏది ఫ్రీగా ఉండదండి. మా బాబుకి మెడల్ రావాలన్నా కూడా దానికి మేమే మనీ స్పాన్సర్ చేసామన్నట్లు డబ్బులు కట్టేవాళ్ళం అనమాట ప్రతి చిన్నదానికి కూడా. సో యా, చార్టర్ స్కూల్స్ గురించి కానీ ఏ స్కూల్ గురించి అయినా మాట్లాడాలి అంటే నా ఈ ట్వంటీ మినిట్స్ వీడియో సరిపోదు. బట్ నేను మెయిన్ వివరాలు అయితే ఇస్తా ఉన్నాను. ఎడ్యుకేషన్ మాత్రం బాగుంటుంది. మా బాబు చదివినప్పుడు స్పోర్ట్స్ సైడ్ ఎక్కువగా కాన్సన్ట్రేట్ చే అంటే కాన్సన్ట్రేట్ చేస్తుండే కాదు, ముఖ్యంగా ఆ చార్టర్ స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ ఇలాంటివన్నీ ఉంటుండే కాదు, కానీ ఏమన్నా చదువు పైననే కాన్సన్ట్రేట్ చేస్తుండే. బట్ ఎస్, ఎడ్యుకేషన్ మాత్రం బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి పబ్లిక్ స్కూల్స్ గురించి మాట్లాడితే, పబ్లిక్ స్కూల్స్కి ఫండింగ్ అంతా కూడా local school district property taxes, తర్వాత state funds and federal funds నుంచి లభిస్తూ ఉంటుందన్నమాట. పబ్లిక్ స్కూల్స్లో ఏంటంటే అంటే వాళ్ళు ఫ్రీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తారు. ప్రీకే నుంచి గ్రేడ్ ట్వెల్వ్ వరకు ఎలాంటి ఫీ ఛార్జ్ చేయరన్నమాట.
టెక్సస్ గవర్నమెంట్ స్కూల్స్లో ఎవరంటే వాళ్ళు వెళ్ళిపోయి చదువుకోవచ్చా అంటే అలా మనం చదవలేమండి. ఇక్కడ ఏంటంటే ముందుగా ఐఎస్డీస్ చూస్తారనమాట. ప్రతి ఏరియాకి జోనింగ్ జరుగుతుంది. ఆ జోనింగ్లో ఉన్న స్కూల్స్ అంటే ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ఆ జోన్లో ఉన్న స్కూల్కి మాత్రమే వెళ్ళాలి. మనం వేరే జోన్లో ఉన్న స్కూల్కి వెళ్ళాలి అంటే, వేరే గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాలి అంటే అప్లికేషన్ పెట్టుకోవాలి. అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే మనకి సీట్ వస్తుంది, లేదు అంటే మనం వెళ్ళలేము. చాలా వరకు అంటే ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ వరకు ఒక జోన్లో నుంచి ఇంకో జోన్లోకి స్కూల్కి వెళ్ళాలి అంటే యాక్సెప్ట్ చేయరండి. చాలా తక్కువ ప్లేసెస్లో మాత్రమే యాక్సెప్ట్ చేయటం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. పబ్లిక్ లేదా గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది అని మీరు నన్ను క్వశ్చన్ చేస్తే, ఇక్కడ ఎడ్యుకేషను ఐఎస్డి పైన ఆధారపడి ఉంటుందండి. ఈ ఐఎస్డికి రేటింగ్స్ కూడా మళ్ళీ పేరెంట్సే ఇస్తూ ఉంటారు. సో ఈ ఐఎస్డి అంటే ఇండిపెండెంట్ స్కూల్ డిస్ట్రిక్ట్ అండి. ఇక్కడ రేటింగ్స్ ఉంటాయి స్కూల్స్కి అనమాట. అలా అని అమెరికాలో ఉన్న అన్ని డిస్టిక్లో స్కూల్స్కి మంచి రేటింగ్స్ ఉండవు. కొన్ని డిస్టిక్లో మాత్రమే మంచి రేటింగ్స్ ఉంటాయి. మంచి రేటింగ్స్ ఎలా ఉంటాయి అంటే ఎనిమిది, తొమ్మిది, పది వస్తే మంచి రేటింగ్స్ అనమాట. యావరేజ్ వచ్చేసి మళ్ళీ ఏడు, ఆరు, ఐదు. మరీ లో అంటే ఇక మీరు ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి అట్లా వేసేసుకోండి, అలా ఉంటాయన్నమాట. సో ఇక్కడ పబ్లిక్ స్కూల్స్ అయినా సరే, private schools, Christian schools, charter schools అన్నిటికీ రేటింగ్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ రేటింగ్స్ చూసుకుంటారనమాట. సో ఇక్కడ ఎప్పటి నుంచో కొన్ని ఐఎస్డీస్ ఏంటంటే చాలా మంచి స్కూల్స్ ఉంటాయి అవి ఇవి అని అనుకున్నప్పుడు ఆ చుట్టుపక్కల రెంట్కి తీసుకున్న ఇల్లు కొనాలనుకున్న రేట్లు చాలా బాగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఇళ్ళ రేట్ల గురించి నేను మాట్లాడను, కానీ కానీ ఐఎస్డి అనేది అక్కడ స్కూల్ రేటింగ్ బాగుంది అంటే చుట్టుపక్కల కూడా చాలా మంచిగా డెవలప్ అయి ఉంటుంది, అంతా బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుందండి. కానీ గవర్నమెంట్ స్కూల్స్ అన్ని స్కూల్స్ గ్రేట్ ఉండవు, కొన్ని స్కూల్స్ మాత్రమే బాగుంటాయి. ఆ స్కూల్స్ బాగున్న దగ్గరే మనుషులు ఎక్కువగా ఉండడము, అంటే ఇల్లులు కొనుక్కోవడము, రెంట్లకి ఇలాంటివన్నీ బాగా వచ్చేస్తూ ఉంటారు. ఫుల్ క్రౌడ్గా కూడా తయారవుతుంటుంది స్కూలు. సో యా, మొత్తానికి చెప్పాలి అంటే పర్లేదు, కొన్ని స్కూల్స్లో కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ బాగుంటాయి, కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ యావరేజ్గా ఉంటాయి. బట్ అమెరికన్స్ వాళ్ళు పెద్దగా రేటింగ్స్ అయితే పట్టించుకోరు, వాళ్ళు ఏ స్కూల్ కంటే ఆ స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారనమాట. మన ఇండియన్స్ అయితే స్కూల్ రేటింగ్ ఫస్ట్, అంటే ఏ స్కూల్ ఐఎస్డి బాగుంటుంది, అక్కడ రేటింగ్స్ ఎలా ఉన్నాయి అలా చూసుకొని మన వాళ్ళు ఉండడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ ఫ్రీ అండి. ఆహ్, అన్నిటికీ మనం డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు. చిన్న చితక వాటికి ఆహ్, మనం మనీ పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ స్కూల్స్‌లో స్పోర్ట్స్ చాలా చక్కగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. చాలా సపోర్ట్ చేస్తారు స్పోర్ట్స్‌ని కూడా. మంచి రేటింగ్ ఉన్న గవర్నమెంట్ స్కూల్స్‌లో అయితే ఆహ్, కొన్ని స్పోర్ట్స్ ఎలా అంటే స్కూల్ తరఫున మనము రిజిస్టర్ అవుతే ఫీ కూడా చాలా తక్కువగా ఉంటుంది. మరి ఈ సిస్టమ్ అన్ని స్కూల్స్‌కి ఉందో లేదో నాకైతే తెలియదండి. కొన్ని స్కూల్స్‌కి మాత్రం ఉందన్నమాట. ఇక్కడ క్లాస్ రూమ్స్ బాగుంటాయి, స్కూల్ బాగుంటుంది. తర్వాత హై స్కూల్స్కి వచ్చిన తర్వాత మంచి నెంబర్స్ కనుక వస్తే స్కాలర్షిప్ ఉంటుంది. అంటే మంచి కాలేజెస్లో సీట్ దొరికే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. దానికి తోడు క్రెడిట్స్ ఉంటాయి. అన్నీ అన్నీ బాగుంటాయండి. మంచి రేటింగ్ ఉన్న గవర్నమెంట్ స్కూల్స్లో కనుక పిల్లలు చదివితే ఎడ్యుకేషన్ కూడా బాగుంటుంది. పిల్లలు ఎప్పుడంటే అప్పుడు జాయిన్ అవ్వచ్చండి. గవర్నమెంట్ స్కూల్స్లో ఫలానా ఇంత లిమిటే ఉంటుంది అలాంటివి ఏముండదండి. ఎనీ టైం ఎవరైనా జాయిన్ అవ్వచ్చు అనమాట. నేను కొన్ని పాయింట్స్ మిస్ అవుతే కనుక నాకు గుర్తొచ్చినప్పుడు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తూ ఉంటానండి. నేనేం స్క్రిప్ట్ రాసుకోలేదు, ర్యాండమ్గా నాకు గుర్తొచ్చినవన్నీ చెప్తా ఉన్నాను. అందులో ఈ ట్వంటీ మినిట్స్ వీడియోలో అన్నీ చెప్పాలి అంటే కాదు కదా, సో బేసిక్ అయితే చెప్తా ఉన్నాను నేను. సో యా, మంచి రేటింగ్ ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ ఏవైనా బాగుంటాయి, చార్టర్ స్కూల్స్ కూడా బాగుంటాయి. తర్వాత వచ్చేసి ప్రైవేట్ స్కూల్స్ అనమాట. ప్రైవేట్ స్కూల్స్ గురించి మాట్లాడాలి అంటే ప్రైవేట్ స్కూల్స్ కిండర్ గార్డెన్ నుంచే ఫీజు చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇంచుమించు ట్వంటీ టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అందులో ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క రకంగా ఛార్జ్ చేస్తూ ఉంటాయన్నమాట. మనం గ్రేడ్ పెరుగుతున్న కొద్దీ ఫీజు కూడా పెరుగుతూ ఉంటుంది. ఇంకా ప్రైవేట్ స్కూల్లో ఎన్ని వేల డాలర్లు మనం పోసి చదువుతున్నాము అంటే అక్కడ ఎడ్యుకేషన్ బాగుంటుంది, స్పోర్ట్స్ బాగుంటాయి, అంత కరికులం అంతా కూడా బాగుంటుంది, అన్ని రకాల యాక్టివిటీ యాక్టివిటీస్ ఉంటాయన్నమాట. గవర్నమెంట్ స్కూల్స్లో కూడా స్పోర్ట్స్ ఉంటాయి, మనకి థియేటర్ ఉంటుంది, ఆర్ట్స్ ఉంటాయి, క్రాఫ్ట్స్ ఉంటాయి, అన్ని రకాలు. మంచి రేటింగ్ ఉన్న గవర్నమెంట్ స్కూల్స్లో కూడా బోల్డ్ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి అసలు. సో అందుకనే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ చాలా పాపులర్ అనమాట. అందుకే మంచి ఐఎస్డి ఉన్న స్కూల్స్ చుట్టుపక్కల అన్నీ కాస్ట్లీనే ఉంటాయి. ఈవెన్ రెంట్స్ రెంట్స్ అయినా సరే, ఇల్లులు కొనుక్కోవాలైనా సరే. తర్వాత వచ్చేసి క్రిస్టియన్ స్కూల్ అనమాట. దాని గురించి నాకు పెద్దగా తెలియదండి, కానీ అవి కూడా ప్రైవేట్ స్కూల్సే అనమాట. వాటికి కూడా మనం ఫీ కట్టాల్సి ఉంటుంది. ఇంకొకటి ఇక్కడ కొన్ని కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో ఏంటంటే అన్ని రకాల స్పోర్ట్స్ ఉన్నవన్నమాట. ఒక డిస్ట్రిక్ట్లో కొన్ని స్పోర్ట్స్ ఉంటాయి, ఇంకొక స్కూల్ డిస్ట్రిక్ట్లో కొన్ని స్పోర్ట్స్ ఉంటాయి. తర్వాత ఇక్కడ హై స్కూల్కి వస్తూ ఉంటే మంచి మంచి కోర్సెస్ కూడా ఉంటాయండి. అసలు చాలా బాగుంటుంది. ఇక్కడ చాలామంది పిల్లలు నా పిల్లలతో సహా పబ్లిక్ స్కూల్స్కే వెళ్తూ ఉంటారనమాట. ఎప్పుడు ఎలాంటి రిగ్రెట్ లేదు, అన్ని రకాలుగా చాలా చాలా బాగుంటూ ఉంటాయన్నమాట.
సో యా, నాకు మధ్య మధ్యలో గుర్తొచ్చినప్పుడల్లా చెప్తా ఉన్నాను. గవర్నమెంట్ స్కూల్స్లో బ్యాండ్ కూడా ఉంటుందండి, ఇక్కడ మ్యూజిక్ ఉంటుంది, అన్ని అన్ని రకాలు ఉంటాయన్నమాట. సో ఇవి స్కూల్స్కి సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ అయితే నేను ఇచ్చాను. మీకేమైనా డౌట్స్ ఉన్నా, మీకు ఇంకా ఎక్కువ వివరాలు తెలిసినా ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొకరికి హెల్ప్ అవుతుందనే ఉద్దేశం అంతే. సో మీతో మాట్లాడేస్తే హార్వెస్ట్ కూడా చేసేసాను నేను. ఈరోజు హార్వెస్ట్లో చూస్తూనే ఉన్నారు కదా మీరు, కరివేపాకు అండ్ తర్వాత దోసకాయలు ఇవన్నీ ఇంకా కొయ్యలేదండి. పొద్దున చాలా ఎండగా అనిపించేసింది. ప్రొద్దు ప్రొద్దున్నే ఎనిమిదిన్నరకి ఎనిమిది గంటలకి విపరీతమైన ఎండలాగా వచ్చేసింది అనమాట. సో యా, ఇది ఈరోజు హార్వెస్ట్. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందామండి. Thank you for watching.
ఇక్కడ అమెరికాలో ఒక కరెక్ట్గా పట్టుమని ఒక నాలుగైదు రెమ్మలు ఉంటాయి ఇంతే. ఇవి వన్ డాలర్ అనమాట. ఇలా నాలుగైదు రెమ్మలు కవర్లు వేసి అమ్ముతారు. ఈ యొక్క వన్ డాలర్ ఉంటాయి. సో ఈ లెక్క చూస్తే మనకి బాగానే వచ్చాయి అన్నమాట. కరివేపాకు ఇంకా ఉంది, కానీ ఇదంతా పొళ్ళు చేసి పెట్టేస్తాను నేను. మా ఇంట్లో పొళ్ళు బాగా తింటారు. సో అందులో ఇవన్నీ మంచిది కదా ఒంటికి. అందులో ఇవైతే ఈ మునక్కాడాకు ఈ నాలుగైదు రెమ్మలు ఉంటే ఇవి సిక్స్ టు సెవెన్ డాలర్స్ ఉంటాయి ఇక్కడ ప ఖరీదు. ఇది వచ్చేసి ఇది కూడా ఎల్బీస్ లెక్క అమ్ముతారనమాట. ఎంత వెయిట్ పెరుగుతూ ఉంటే, ఎన్ని ఎల్బీస్ ఉంటే అంత వెయిట్ ఉంటుంది. ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి one sorry ninety nine cents అలా ఉంటుందన్నమాట. ఇంకా ఆర్గానిక్ అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది ఇక్కడ. ఇలా చెప్పాలనిపించింది, ఎందుకంటే ఇలా ఆర్గానిక్గా పెంచుకున్నాం అనుకోండి, ఇది మన ఇంట్లో పెరిగి మనం దీన్ని వండుకొని తినబోతున్నాం కదా, సో అదొక సంతోషం అనిపిస్తుంది అనమాట. ఇలా అన్నీ చూస్తున్నప్పుడు అందులో ఒక ఆకు రానివ్వండి, రెండు కాయలు రానివ్వండి, చాలా చాలా సంతోషం అయితే అనిపిస్తూ ఉంటుంది. సో అలానే నాకు కూడా నా సంతోషాన్ని ఇలా మీతో పంచుకోవడం అయితే జరిగి జరుగుతుంది. సో.